World test championship ఫైనల్కి చేరుకోవడానికి కీలకమైన మ్యాచ్లో భారత బ్యాట్స్మెన్ చేతులు ఎత్తేశారు. కీలకంగా వ్యవహరించాల్సిన మ్యాచ్లో పేలవ ప్రదర్శన అయితే కనబరిచారు. ఒక్కసారి స్కోర్ కార్డు కానీ మనం చూసుకున్నట్లయితే నూట ఎనభై ఐదు పరుగులకే టీమిండియా ఆల్అవుట్ అయిన సందర్భాన్ని ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఓపెనర్ల దగ్గర నుంచి అందరూ పేలవ ప్రదర్శనే కనబరిచారు. నెట్టింట దీని మీద తీవ్రమైన విమర్శలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఒక్కోసారి అందరి పర్సనల్ స్కోర్స్ అయితే మనం చూద్దాం. యశస్వి జైస్వాల్ పది పరుగులు, రాహుల్ కేఎల్ రాహుల్ నాలుగు పరుగులు, గిల్ ఇరవై పరుగులు, కోహ్లీ పదిహేడు పరుగులు, పంత్ నలభై పరుగులు, రవీంద్ర జడేజా ఇరవై ఆరు పరుగులు, Nithish Kuma Reddy జీరో, వాషింగ్టన్ సుందర్ పద్నాలుగు పరుగులు, పర్షిద్ మూడు పరుగులు, బుమ్రా ఇరవై రెండు పరుగులు, సిరాజ్ మూడు పరుగులు. ఈ క్యాలిక్యులేషన్స్ అన్నీ చూసుకున్నట్లయితే అసలు కీలకంగా వ్యవహరించాల్సిన సిడ్నీ టెస్ట్ మ్యాచ్లో భారత బ్యాట్స్మెన్ ఎందుకు ఇలా పేలవ ప్రదర్శన చేశారు అనేది సర్వత్రా విమర్శలు అయితే వ్యక్తమవుతా ఉన్నాయి. దీనికంటే ముందు ఈ ఈ మ్యాచ్కి ఈ ఓన్లీ ఈ మ్యాచ్కే బుమ్రాని కెప్టెన్గా ప్రకటించడం, రోహిత్ శర్మకి రెస్ట్ ఇవ్వడం అనేది ఫ్యాన్స్ దగ్గర నుంచి తీవ్రంగా ఆరోపణలు అయితే వ్యక్తమవుతా ఉన్నాయి. అంటే రోహిత్ శర్మకు ఒక రూలు, విరాట్ కోహ్లీకి ఒక రూలా అని చెప్పేసి సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోలింగ్ అయితే జరుగుతూ ఉంది. ఒక్కసారి ఇద్దరి యావరేజెస్ టెస్ట్ ఛాంపియన్షిప్లో కానీ, ఓడిఐలో కానీ, టీ ట్వంటీలో కానీ ఇద్దరి యావరేజెస్ ఎలా ఉన్నాయనేది కూడా నెట్లో ఫ్యాన్స్ అయితే కామెంట్స్ చేస్తున్నారు. ఒక్కసారి రోహిత్ శర్మ వర్సెస్ విరాట్ కోహ్లీ రెండు వేల ఇరవై నాలుగు యావరేజెస్ ఎలా ఉన్నాయో చూద్దాం. టెస్ట్లో రోహిత్ శర్మ ఆరు వందల పంతొమ్మిది పరుగులు చేస్తే విరాట్ కోహ్లీ నాలుగు వందల పదిహేడు పరుగులు చేశాడు. యావరేజ్ ఇరవై నాలుగు పాయింట్ ఏడు ఆరుగా రోహిత్ శర్మ మెయింటైన్ చేస్తూ ఉంటే విరాట్ కోహ్లీ ఇరవై నాలుగు పాయింట్ ఐదు రెండుగా యావరేజ్ మెయింటైన్ చేస్తూ ఉన్నాడు. ఇక ఓడిఐల విషయానికి వస్తే ఓడిఐలో రోహిత్ శర్మ నూట యాభై ఏడు పరుగులు చేస్తే విరాట్ కోహ్లీ కేవలం యాభై ఎనిమిది పరుగులు మాత్రమే చేశాడు. యావరేజ్ కూడా యాభై రెండు పాయింట్ మూడు మూడుని రోహిత్ శర్మ మెయింటైన్ చేస్తూ ఉంటే విరాట్ కోహ్లీ కేవలం పంతొమ్మిది పాయింట్ మూడు మూడుని మెయింటైన్ చేసుకుంటూ వచ్చాడు. ఇక టీ ట్వంటీస్ విషయానికి వచ్చేసరికి మూడు వందల డెబ్బై ఎనిమిది పరుగులు రోహిత్ శర్మ చేస్తే కేవలం నూట ఎనభై పరుగులు మాత్రమే విరాట్ కోహ్లీ చేయడం జరిగింది. యావరేజ్ కూడా నలభై రెండు యావరేజ్ని రోహిత్ శర్మ మెయింటైన్ చేస్తూ ఉంటే కేవలం పద్దెనిమిది యావరేజ్ని విరాట్ కోహ్లీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు. ఇక ఒక్కో పక్క చూసుకున్నట్లయితే లోయెస్ట్ యావరేజ్ ఇన్ ఫస్ట్ ఇన్నింగ్స్లో చూసుకున్నట్లయితే టెస్ట్ సీజన్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో Keshav Maharaj five point four, Virat Kohli seven, Jasprit Bumrah eight, Shoaib Bashir eight point త్రీగా ఉంది. నేను చదివిన నాలుగు పేర్లలో ముగ్గురు బౌలర్లు. బౌలర్ల కంటే తక్కువ యావరేజ్ని విరాట్ కోహ్లీ మెయింటైన్ చేస్తూ ఉన్నాడు. ఒకసారి Virat Kohli last four years test innings కానీ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవైలో అతని యావరేజ్ పంతొమ్మిది పాయింట్ మూడు మూడుగా ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై ఎనిమిది పాయింట్ ఇరవై ఒకటిగా ఉంది. రెండు వేల ఇరవై రెండులో ఇరవై ఆరు పాయింట్ ఐదు సున్నాగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై నాలుగు పాయింట్ ఐదు రెండుగా ఉంది. ఇది Virat Kohli last four years performance average అన్ని చూసుకున్నట్లయితే ఇలా ఉన్నాయి. ఒక పక్క టీ ట్వంటీ వరల్డ్ కప్ని ఇండియాకి అందించిన రోహిత్ శర్మని రెస్ట్ పేరిట పక్కన పెట్టారు. ఎందుకంటే డ్రెస్సింగ్ రూమ్లో జరిగిన వ్యవహారాలను బయటికి వెల్లడించాడని కానీ, లేదంటే ఆస్ట్రేలియా టూర్లో పేలవ ప్రదర్శన కనబరుస్తున్నాడని కానీ, యూరోపియన్ అయినా కానీ గత last three three four matches సంబంధించి రోహిత్ శర్మ మెంటల్ టార్చర్ని అయితే ఎక్కువ అనుభవిస్తున్నాడని ఫ్యాన్స్ నుంచి వ్యక్తమవుతుంది. బట్ విరాట్ కోహ్లీ విషయంలో అలాంటిది ఏం జరగట్లేదు. విరాట్ కోహ్లీకి పూర్తి స్థాయిలో సపోర్ట్ ఉంది, అందుకే అతన్ని పక్కన పెట్టడం లేదని వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా కానీ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కి వెళ్ళాలంటే కీలకమైన ఆస్ట్రేలియా సిరీస్ని అంతర్గత విభేదాల కారణంగా విరాట్ కోహ్లీ వర్సెస్ రోహిత్ని బీసీసీఐ చేసిందనే ఆరోపణలు గట్టిగా వ్యక్తమవుతా ఉన్నాయి. విరాట్ కోహ్లీకి ఒకరులా, రోహిత్ శర్మకు ఒకరులా అంటూ ఫ్యాన్స్ అయితే ట్విట్టర్ వేదికగా వార్లు కూడా పెట్టుకుంటా ఉన్నారు. మరి ఈ రోజు జరిగిన ఈ మ్యాచ్ కూడా చూసుకున్నట్లయితే భారత బ్యాట్స్మెన్ మొత్తం చేతులెత్తేసిన వైనాన్ని అందరూ విమర్శిస్తూ ఉన్నారు. ఎస్పెషల్లీ గౌతమ్ గంభీర్ వ్యవహార శైలిని కూడా అందరూ విమర్శిస్తూ ఉన్నారు.